మీరు కొత్త ఫోను, ల్యాప్టాప్, టీవీ లేదా ఇతర కాస్త పెద్ద ఖర్చు చేసే వస్తువులు కొనాలనుకుంటున్నారా? కానీ డబ్బు లేనందున EMI option గురించి ఆలోచిస్తున్నారా? బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీలు జీరో ఇంటరెస్ట్ EMI అంటూ ఆకర్షణీయమైన ఆఫర్లు ఇస్తున్నాయి. కానీ ఇది నిజంగానే ఉచితమా, లేక దాగి ఉన్న ఛార్జెస్ ఏమైనా ఉంటాయా? మరోవైపు రెగ్యులర్ EMI అంటే స్పష్టమైన వడ్డీ ఉండే ఆప్షన్. మరి రెండిట్లో ఏది బెస్ట్? పొరపాటుగా ఎక్కువ ఖర్చు చేయకూడదు అనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అండ్ ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జీరో ఇంటరెస్ట్ EMI అంటే ఏమిటి? జీరో ఇంటరెస్ట్ EMI అంటే బ్యాంకులు లేదా NBFCs అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ తక్కువ వడ్డీ లేకుండా ఇచ్చే EMI offer. మీరు కొనుగోలు చేసే వస్తువుకు మాత్రమే చెల్లిస్తారని చెబుతారు. కానీ ఇది వాస్తవంగా ఉచితమా? కాదు. ఎలా హిడెన్ ఛార్జెస్ ఉంటాయి దీంట్లో? ప్రాసెసింగ్ ఫీ 500 నుంచి 2000 వరకు ఉండొచ్చు. GST on interest, ఇందులో మీరు చూడలేని దాగి ఉన్న ఛార్జెస్. డిస్కౌంట్ అడ్జస్ట్మెంట్స్, విక్రేత ఆఫర్ ఇచ్చి డిస్కౌంట్ను బ్యాంక్ తన వశం చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, సాయి అనే వ్యక్తి కొత్తగా 30,000 విలువైన ఫోన్ తీసుకున్నాడు. బ్యాంకు zero interest EMI offer ఇస్తుందని అనిపించింది. కానీ తర్వాత తెలిసింది ప్రాసెసింగ్ ఫీజు 1500 కట్ అయింది. అంటే వాస్తవానికి అతను ఉచితంగా EMI కడుతున్నట్లు అనిపించిన చిన్న చిన్న ఛార్జెస్ రూపంలో అదనపు డబ్బు కడుతున్నాడు. సో నెంబర్ 2, రెగ్యులర్ EMI అంటే ఏమిటి? రెగ్యులర్ EMI అంటే మీరు స్పష్టమైన వడ్డీ ఉన్న క్రెడిట్ కార్డ్ లేదా పర్సనల్ లోన్ తీసుకోవాలని నెలవారీ చెల్లింపులు చేసే విధానాన్ని రెగ్యులర్ EMI అంటారు. ఇందులో ఎలా ఛార్జెస్ ఉంటాయంటే ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్ 12% 24% వరకు ఉంటుంది. No processing fees in some cases. కొన్ని బ్యాంకు ప్రాసెసింగ్ ఫీజు తీసుకోకపోవచ్చు, తీసుకోవచ్చు. EMI transparency, మీరు ఎంత వడ్డీ కడుతున్నారో క్లియర్గా మీకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, రమేష్ అనే వ్యక్తి అదే 30,000 ఫోన్ కొనడానికి క్రెడిట్ కార్డ్ రెగ్యులర్ EMI ఉపయోగించాడు. 12% వడ్డీ ఉన్న EMI plan తీసుకున్నాడు. అతను 6 నెలల్లో 31,800 చెల్లించాడు, 1800 ఇంట్రెస్ట్. కానీ అతనికి ఆన్ ఛార్జెస్ తెలిసాయి, దాగి ఉన్న ఛార్జెస్ లేవు. 3, క్విక్ క్యాలిక్యులేషన్, ఏది మంచిది? మనం ఒక చిన్న గణన చేసి చూద్దాం. కేస్ నెంబర్ 1లో zero interest EMI hidden charges చూద్దాము. ఫోన్ ప్రైస్ వచ్చి 30,000, ప్రాసెసింగ్ ఫీ 1500, ఫైనల్ కాస్ట్ వచ్చి 31,500. కేస్ నెంబర్ 2లో చూద్దాము. Regular EMI 12% interest, phone price 30,000, interest for 6 months 1800, final cost 31,800. Difference ఏంటి? రెండు ప్లాన్స్ మధ్య తేడా 300 మాత్రమే. కానీ జీరో ఇంట్రెస్ట్ EMIలో హిడెన్ ఛార్జెస్ ఉండొచ్చు, కానీ రెగ్యులర్ EMIలో అన్నీ ఖచ్చితంగా చూపిస్తారు. ఓకే, నెంబర్ 4, ఆల్టర్నేటివ్స్ ఏంటి? ఇంకా మంచి ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా? Buy now pay later, Just Money, Simple, Lazy Pay వంటి BNPL సేవలు కొన్నిసార్లు నో ఇంట్రెస్ట్ EMI ఇస్తాయి. కానీ కొన్ని హిడెన్ పెనాల్టీస్ ఉండొచ్చు. Brand no cost EMI offers, for example Bajaj Financer, కొన్ని బ్రాండ్లు వారి ఫైనాన్స్ పార్ట్నర్స్ ద్వారా నో కాస్ట్ EMI ఇస్తాయి. కానీ మీ డిస్కౌంట్ను కోల్పోయే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ఏది బెస్ట్? జీరో ఇంటరెస్ట్ EMI ఎప్పుడు తీసుకోవచ్చు? ప్రాసెసింగ్ ఫీజు తక్కువగా ఉన్నప్పుడు, మీరు స్పష్టంగా డిస్కౌంట్ లాభాలను పొందుతున్నప్పుడు, హిడెన్ ఛార్జెస్ లేవని ధృవీకరించుకున్న తర్వాత మాత్రమే మీరు ఇది తీసుకోవచ్చు. అండ్ రెగ్యులర్ EMI ఎప్పుడు తీసుకోవాలి? మీరు పొడవు గల రుణ వ్యవధి కోరుకుంటే, మీరు తక్కువ వడ్డీ రేటు ఉన్న క్రెడిట్ కార్డ్ లేదా లోన్ ఎంపిక చేసుకున్నప్పుడు, హిడెన్ కాస్ట్ లేకుండా ఖచ్చితమైన EMI structure కావాలంటే ఇది తీసుకోవడం బెస్ట్. సో ఫైనల్లీ సరిగ్గా అర్థం చేసుకోకుండా జీరో ఇంటరెస్ట్ EMI అంటే ఉచితమని భావించి పొరపాటుగా ఎక్కువ ఖర్చు చేయొద్దు. అన్ని ఛార్జెస్ సరిగ్గా పరిశీలించి మీకేం లాభమో అర్థం చేసుకుని నిర్ణయం తీసుకోండి. మీరు ఎప్పుడైనా EMIలో అన్ఎక్స్పెక్టెడ్ ఛార్జెస్ ఎదుర్కొన్నారా? కామెంట్స్లో తెలియజేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా నాలెడ్జ్ తెలుస్తుంది. అండ్ ఇలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching.